కూడా బుకే ఇస్తారు కోరుచున్నాం.
గౌరవ మినిస్టర్ శ్రీ అనగాని సత్యప్రసాద్ వారిని బొకే ఇచ్చి.
బస్సులు మనకు ఉన్నాయి. ఈ 600.
గౌరవ మంత్రివర్యులు 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి ఇప్పటికే.
గారు చెప్పినట్టు 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుతూ మహిళలకి నిజమైన స్వతంత్రం మనము రవాణా ద్వారా కల్పిస్తున్నాము. దానికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న చాలామంది మహిళలు ఈ ఫ్రీ రవాణా లేక ఈ సిటీస్కి రావడం పోవడం అంతా కూడా చాలా ఇబ్బంది పడేవారు. దానికి సంవత్సరానికి 1940 కోట్లు రూపాయలు ఖర్చు అయ్యేటప్పటికి కూడా దానివల్ల మహిళలు ఒక పరిస్థితి ఇంప్రూవ్ అవ్వాలి, ఆర్థికంగా వాళ్ళు స్థిరపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా రాబోయే రోజుల్లో ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది మల్టిప్లై అవుతుంది. మనము ఈ ఖర్చుగా చూస్తున్నాము, దీనివల్ల ఏర్పడే ఆ లింకేజెస్ వల్ల వాళ్ళు చాలా మేలుపడే అవకాశం ఉంది. సో దానికి ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగం తరపున, జిల్లా ప్రజానీయం తరపున గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్క చెల్లెలందరినీ కూడా ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళని వాళ్ళ కాళ్ళపై నిలబెట్టాలి, వాళ్ళని పైకి తీసుకురావాలని తపంతో పనిచేసే పార్టీలు ఈ కూటమి పార్టీలు. మహిళా సాధికారత, మహిళా చైతన్యం, మహిళా అభ్యున్నతి, మహిళా స్వావలంబన కోసం ఎప్పుడూ కృషి చేసే పార్టీ ఈ కూటమి పార్టీ. ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో ఆ రోజు పాదయాత్రలో గౌరవ లోకేష్ గారు మా తెలుగుదేశం కుటుంబం అని చెప్పేసి ఈ మహిళా అభ్యున్నతి కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం, దాంట్లో భాగంగా సూపర్ 6లో ఈ ప్రోగ్రాం పెట్టారు. ఈరోజు సూపర్ 6 కాదు, సూపర్ 12 మేము చేస్తూ ఉన్నాం. కానీ కంపల్సరీగా ఏదైతే మహిళలకి చాలా అద్భుతంగా పనిచేసే కార్యక్రమం తప్పకుండా చేయాలని చెప్పేసి తప్పకుండా ఉన్నామో, ఎంత ఖర్చు అయినా 1942 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా వేరే విధంగా వెల్త్ క్రియేట్ చేద్దాం, కానీ ఎక్కడ కూడా మనం వెనకడుగు వేయకూడదన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున ఆగస్ట్ 15న స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ రాష్ట్రంలో దాదాపుగా 10,000 పైచీలకు బస్సులు ఉన్నాయి. 10,187 అని చెప్పేసి మా అప్పలనాయుడు గారు చెప్పారు. దాదాపుగా 74% బస్సులు ఏవైతే పల్లె వెలుగు ఉన్నాయో, అల్ట్రా పల్లె వెలుగు ఉన్నాయో, ఎక్స్ప్రెస్ ఉందో, మెట్రో ఎక్స్ప్రెస్ ఉందో, అలాగే ఇంకో కేటగిరీ సిటీ ఆర్డినరీ, ఈ 5 కేటగిరీ కూడా ఉచితంగా సామాన్యంగా ఏదో ఒక గవర్నమెంట్ ఐడి ఉంటే చాలు. ఐడి ఉంటే మహిళమ్మ తల్లి ట్రాన్స్జెండర్స్ అట్లా ఎక్కి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఎవరు పెద్దలు చెప్పినట్టుగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, ఆరోగ్యపరంగా ఇబ్బందికరంగా ఉండొచ్చు, అలాంటి వారు వెళ్ళలేని పరిస్థితుల్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మహిళలు ఎప్పుడు కూడా వారి కాళ్ళ మీద నిలబడ, ఎవరి మీద ఆధారపడకూడదు లక్ష్యంతో దాదాపుగా 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయల దాకా ప్రతి కుటుంబంలో ఆదాయపడే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. మహిళా అభ్యున్నతి కోసం స్త్రీ నిధి అవ్వచ్చు, అలాగే మహిళలు ఎంటర్ప్రీనర్స్గా తయారవ్వాలని చెప్పేసి ఏపీఎస్సీ ల్యాండ్స్ అవ్వచ్చు, ఇతర ఇతర వ్యాపారాలు చేసుకునే తోడ్పాటుతనం అవ్వచ్చు, వారికి లోన్లు అవ్వచ్చు, రాయితీలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం. నేను నిన్న మొన్న గుంటూరులో ఉన్నప్పుడు ఊరికి అడిగాను ఎవరినో మహిళని, అమ్మా మీకు ఇలా ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు వస్తుంది మీకు తెలుసా అంటే, మాకు తెలుసా అయ్యా అని. మీకు ఎలా ఉపయోగపడుతుందబ్బా అంటే, నాకు నా బిడ్డ ఎక్కడో గురుకుల పాఠశాల చదువుతుందయ్యా, నేను వెళ్ళి రావాలంటే నాకు రోజు కూలీ పడుతుంది, నేను ఆ కూలీ పోగొట్టుకోలేకపోతే, కానీ ఇప్పుడు మాత్రం తప్పకుండా ప్రతి వారానికి 2 సార్లు ఒకసారి నాకు ఖాళీగా ఉన్నప్పుడు నేను తప్పకుండా వెళ్ళి బిడ్డను చూసొస్తాను. అంటే కళలో ఆనందం చెప్పింది. అంటే ప్రతి ఒక్క అంశం కూడా మేమైతే ఎలక్షన్లో ఇచ్చామో ప్రతి ఒక్క అంశం కూడా నిలబెట్టుకోవటంలో ప్రజల యొక్క ఆనందాన్ని కూడా మేము, అంటే ఇప్పుడు పెద్దలు చెప్పారు పర్సెప్షన్ గురించి, ప్రతి ఒక్క పర్సెప్షన్ కూడా పాజిటివ్గా ముందుకు వెళ్తా ఉన్నాం. చెప్పిన హామీల కంటే అధికంగా ఇస్తా ఉన్నాం. అన్నీ కూడా ఉమెన్ సెంట్రిక్గా ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళా తల్లుల పేరు మీద ఉంటే తప్పకుండా కుటుంబం బాగుంటుంది, ఆ భావితరాలు బాగుంటాయని ఆలోచనతో పనిచేసే వాళ్ళం కంటే ఉమెన్ సెంట్రిక్గా చేస్తాను. మహిళలను అన్నింటిలో కూడా భాగస్వాములు చేసుకుంటూ ముందుకు వెళ్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా లోకేష్ గారు ముగ్గురు కూడా ఈరోజు విజయవాడలో పెద్ద ఎత్తున భారీ స్వాగతాల మధ్య ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈరోజు విశాఖపట్నంలో 79వ స్వతంత్ర దినోత్సవం నేను చేసుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జిల్లాలో మైలురాయి ఆగస్టు 15 మహిళల కృష్ణకుమార్ రాజు గారు పంపించారు. ముందుకెళ్ళండి, ఒక్కొక్కరండి ప్లీజ్. ఓ టికెట్ మహిళలకి అందజేయవలసిందిగా కోరుతున్నాం, కోరుతున్నాం. నేరుగా మీ క్లాస్ అమ్మా. తర్వాత వ్యాపార చిరంజీవి గారి చేతుల మీద కూడా ఒక ఫ్రీ టికెట్, 0 టికెట్ ఇష్యూ చేస్తారు.